సూర్యాపేట ముప్పై మూడు రెండు వేల ఇరవై ఐదు హుజూర్ నగర్ నియోజకవర్గం కేంద్రంలో రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ ఏ రేవంత్ రెడ్డి సన్నబియ్యం పంపిణీ పథకం ప్రారంభించారు. ఈ కార్యక్రమంలోని సీఎస్, రాష్ట్ర మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, వివిధ శాఖల ఉన్నతాధికారులు, జిల్లా కలెక్టర్, జిల్లా ఎస్పీ తదితరులు పాల్గొన్నారు.
గౌరవనీయులైన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి మేడం శ్రీమతి ఏ శాంతికుమారి ఐఏఎస్ గారి స్వాగత వచనాల కోసం ఆహ్వానిస్తున్నాను. చీఫ్ సెక్రటరీ గారి సందేశం.
గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులు శ్రీ రేవంత్ రెడ్డి గారు,
గౌరవ పార్లమెంట్ సభ్యులు, ప్రియ మిత్రులు, విశ్వాసాన్ని పొందుతూ సాగుతుందని ఉదయం వారు సందేశం అందించారు. మరి ఈ రోజు ఉదయం సందేశానికి సాయంకాలమే ఒక ఉదాహరణగా అసంఖ్యాక ప్రజానీకం మధ్య సన్న బియ్యాన్ని ప్రజాంకితం చేసే కార్యక్రమం పద్మావతి గారు, ఇంకా గౌరవనీయులైన శాసన మండలి చైర్మన్, గౌరవ మంత్రివర్యులు, గౌరవ ఎంపీలు, గౌరవ సలహాదారులు, సదాపూర్ణే శంకర ప్రాణ వల్లభ బియ్యం పంపిణీ చేసే పవిత్రమైన కార్యక్రమాన్ని ఇక్కడ చేపట్టారు. అందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలి అంటే ప్రజా పాలనా ప్రభుత్వం చారిత్రాత్మక. చంద్రకళ గారు, అరుణ గారు, వీరంతా హుజూర్ నగర్ నేరేడుచర్ల మహిళ.
ఉగాది పండుగ శుభాకాంక్షలు. దేశంలోనే మరెక్కడా లేని ఒక గొప్ప సంక్షేమ పథకం ప్రారంభానికి ఈరోజు ఉగాది పండుగ రోజున హుజూర్ నగర్ వేదిక కావడం ఎంతో సంతోషకరం. రాష్ట్రంలోని తొంభై లక్షల నలభై రెండు వేల రేషన్ కార్డులో గల రెండు కోట్ల ఎనభై ఐదు లక్షల మందికి ఈ రోజు నుండి సన్న బియ్యం రేషన్ షాపుల ద్వారా అందించే కార్యక్రమం మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మంత్రివర్యుల చేతుల మీదుగా ప్రారంభించుకోవడం ఒక గొప్ప విషయం.
వారికి తినడానికి అవసరమైన అన్ని వసతులు ఏర్పాటు చేయాలని ఆహార భద్రత చట్టం శ్రీమతి సోనియా గాంధీ గారు పార్లమెంటులో తెచ్చి పేదవాడి ఆకలి తీర్చడానికి సోనియమ్మ చట్టాలు చేసింది. పెద్దలు చెప్పేటోళ్ళు.